నేను వెళ్ళను, అంబులెన్స్ వెళ్తుంది. నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా. అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు, క్యాచ్ చేసుకుని హాస్పిటల్ తీసుకొస్తాడు.
So I can understand your pain and
It's not my pain. I'm not in pain. It is not a pain, it is stupidity, it is human stupidity. That's నేను ఈ రోజు వరకు మీ అందరు ప్రెస్ వాళ్ళు నాకు ఎన్ని సంవత్సరం నుంచి తెలుసు, నేను ఎప్పుడైనా ఇంత కోపం పడ్డానా ఇప్పుడు వరకు? ఎప్పుడైనా మీరు చెప్పండి అందరూ, TV9, TV5, ఎవరైనా చెప్పండి మీరు, సుమన్ టీవీ, అంజలి, ఎప్పుడైనా చూసారు నాకు ఎంత కోపంలో? నేను 10 days ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను. Let law take its course, let's not interfere in law, law has to take its course. కానీ that sarpanch killing, ఈ సింబాయిసిస్ కిల్లింగ్ చూసి I can't keep quiet. నేనేం చెప్పాను, ఈ రోజు నేను నోరు మూసుకుని ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు. సో నేను I have to talk. ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంతమంది చేంజ్ అయిపోతారు నాకు తెలీదు. మైట్ బి ఇంకా నాకు తిట్లు పడతాయి, ఇంకా నాకు ఇంకా బూతులు తెసి వస్తుంది. మీకేం తెలుసు, మీరు 5 స్టార్ ఉంటారు, మీరు ఇంట్లో ఉంటారు, మీరు బండిలో పోతారు, మీకు బుద్ధి లేదు, వందలు తిట్టలు వస్తాయి నాకు. భూతలు భూతలు తిడతారు నాకు, మామూలు భూతలు కాదు, ఎల్ వర్డ్, అన్ని వర్డ్స్ వస్తాయి నాకు. నీకేం తెలుసు, నీకు నీకు చేస్తారు నాకు. I don't care. But this via this press conference, I'm just reaching out to the people who have some humanity left in them. ఏదో కాన్షియన్స్ ఉన్న వాళ్ళు, ఏదో మనసు ఉన్న వాళ్ళు, ఏదో భయం భక్తి ఉన్న వాళ్ళు, just stand up for what is wrong. That's all I'm asking you. నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయదు అనట్లేదు. Just voice out what is wrong. You don't need to be a dog lover, you don't need to. మీకు ఈరోజు కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు. కానీ ఏదో తప్పు జరుగుతుంది, దాని గురించే మనం ఈరోజు నోరిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి, ఈ యూనివర్స్ మనకి క్షమించదు. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. That's all I want to say.
Finally, one question, ma'am. Like the NGO is doing all the good things for the dogs and everything.
Yeah.
And suppose the victim happens to be an infant or a children or elderly people, is your NGO supporting them morally?
నాకు ఇప్పటివరకు అలాంటి కేసు రాలేదు. వస్తే నేను డెఫినెట్ సపోర్ట్ చేస్తాను. ముందు ఏ కుక్క కరిచింది ఆ కుక్క నేను తీసుకెళ్తాను అక్కడి నుంచి. That will be my responsibility. నాకు ఈరోజు ఈ లొకాలిటీలో ఇట్లా అగ్రెసివ్ కుక్క ఉంది, నాకు మీరు కాల్ చేస్తే within few hours I will get that dog picked up. ఇది నా మాట, మీకు నేను ప్రెస్లో చెప్తున్నాను. But I have to be informed. నేను దేవుడు కాదు అని ఊహించుకుంటానికి. నాకు మెసేజ్ వస్తే, కాల్ వస్తే I will come, I will send my team personally and pick up the aggressive dog. ఆ ఒక్క అగ్రెసివ్ డాగ్ కోసం 10 మందిని చంపద్దు.
Talking about the victim, ma'am.
Victim I will help నా. I only don't do for dogs, I'm also associated with an అనాథాశ్రమం. నేను అనాథ పిల్లలు కూడా చాలా చేస్తాను. నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ పెట్టట్లేదు, because మళ్ళీ జనాలు అంటారు ఎంత సేవ చేసుకుని మళ్ళీ వాళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు. ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో, ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో.
ఇప్పటికీ ఎంతో మంది కుక్కల వల్ల బాధపడుతున్నారు, కోతుల వల్ల బాధపడుతున్నారు. ఈ హింస అంటారు. హింస ఒక కోతులు కుక్కలే కాదు, మేకలు, బర్రెలు ఇవి కూడా జంతువులే. రెండోది, మరి ఇలా కుక్కలు అనాథ లెక్క బతుకుతుంది, రోగాలు వచ్చి చచ్చిపోతున్నాయి, వాటిని తీసుకొచ్చి బాగా చేయరాదు. వాటిని రిపేర్, వాటిని వైద్యం రిపేర్.
నేనేం చేస్తున్నాను? మీరు వినట్లేదా? నేను చెప్పేది వినలేదా? మీరు చెప్పేది వినారా లేదా? చెవులుందా లేదా మీకు?
మాకున్నాయి.
నీకు లేదు. నేను ఎంతసేపు మాట్లాడాను, ఏం విన్నారు మీరు దాంట్లో?
ఏసీలో కూర్చొని.
ఏసీలా కూర్చొని, ఏసీలా కూర్చొని. మీరు ఒక మాట చెప్పండి, మీరు ఒక మాట చెప్పండి. యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మీరు వెళ్ళి హీరో హోండా కంపెనీ మూసేస్తున్నారా? హీరో హోండా కంపెనీ మీరు మూసేస్తున్నారా? బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా?
నిన్ను ఊరలకే తరుముతారు.
నో, ఏదో ఒకటే నోరు తెరిచి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా. ఎంత చెప్పండి మీరు. వన్ సెకండ్, ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ కోసం మీరు Maruti company, Hero Honda company అడుగుతున్నారా? నాకు అడిగే ఏ హక్కు ఉంది మీకు? నువ్వు ఏం చేస్తున్నా ప్రాణాల కోసం ముందు అది చెప్పు. వచ్చి ఉట్టి నోరు ఇప్పేసి ఇక్కడ మాట్లాడటం. సార్ నువ్వు ఒకటే అడుగుతాను, కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి, ఆయన ఎంతమందిని కాపాడారు ఒక్క మాట అడగండి. ఆయన ఈ రోజు వరకు, ఈ ముసలి ఆయన ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు, ఎంత పిల్లల్ని కాపాడారు, ఎంత మనిషిని కాపాడారు, ఎంత మందిని తిండి పెట్టారు, ఆ మనిషిని అడగండి. నోరిప్పదు. ఉట్టి వచ్చి కిట్ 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 చేయడానికి రెడీ ఉన్నారు.
ఆయనకి రమ్మని చెప్పు, కానీ చెప్పిన మాట నిదానంగా మాట్లాడితే.
ఎవరైనా జర్నలిస్టులు కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం, ఒక రెస్పాన్సిబుల్గా అడిగే విధంగా ఉండాలండి. అడిగే క్వశ్చన్లోనే రెస్పాన్సిబిలిటీ.
మీరు చెప్తారా సార్? సార్, ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారనేది.